ఏమిటన్నయ్యా దారి తప్పొస్తున్నారా?
లేదమ్మా, నీ దారిలోకి వస్తున్నారు.
ఏమిటి విషయం?
శిరీష్కిచ్చి పెళ్లి చేస్తావా చేస్తావా అని అమ్మను పట్టుకుని అమ్మ నా బూతులు తిట్టాడంట.
ఇక్కడ మన పిల్ల పొజిషన్ కూడా అంతే కదా.
పొజిషన్ బాగోలేదని అపోజిషన్ తో చేతులు కలిపి నాకు అస్తం ఇవ్వరు కదా.
ఇస్తే కాంగ్రెస్ వాళ్ళు ఒప్పుకోరు కదా. ఏ కంకో కొడలో ట్రై చేస్తాలే.
కమ్యూనిస్టులు మాత్రం ఒప్పుకుంటారా నాన్న?
అందుకే నిన్నాడు కోజా మస్తాన్ అన్నారా. నువ్వెట్ట సెంటర్లో ఇంటర్ఫీర్ అయ్యి పుల్ల విరుపు మాటలు మాట్లాడావంటే చేయిస్తా. చూడమ్మా, పిల్లనివ్వమని అడగడానికి వచ్చిన వాళ్లే అక్కర్లేదు అని వెళ్ళిపోతే తప్ప మన పిల్ల మన మాట ఎంతో. దానికి ఉన్నదల్లా ఒకటే మార్గం.
రండి అన్నయ్య, రండి.
పనుండొచ్చాగానే కొంచెం మగాళ్ళను పిలువు.
మన అమ్మాయిని వంశీకి ఇవ్వమని అన్నయ్య వాళ్ళు స్వయంగా అడగటానికి వచ్చారు.
మధ్యలో మీరేంటి? మీ పుట్టింటి వాళ్ళకి నోళ్లున్నాయి.
నాన్న, సున్నం స్టార్ట్ అయింది.
మా అబ్బాయికి మీ అమ్మాయిని ఇమ్మని అడగడానికి వచ్చాం వదినా.
ఏ, నీ మనవరాల్ని చేసుకోనన్నాడా? లేకపోతే కొడుక్కి పాలేరుగాడు కూతుర్నిచ్చి చేయడానికి నీ ప్రాణం ఒప్పలేదా?
ఎలా ఒప్పుతుంది చల్లమ్మా? పాపం పార్వతమ్మకు మాత్రం తెలీదు వాళ్ళ మనవరాలు గాలికి పుట్టిందని. ఈ పౌరుషాలకి ఏం తక్కువ లేదు, పెద్ద పొడుచుకొచ్చింది. ఆ కాకపోతే చెల్లమ్మా, ఆ కుర్రాడి పూర్వజన్మ ఫ్లాష్ బ్యాక్ ఏంటంటేనే కొంచెం చాలేస్తుంది.
అయిన వాడివి నువ్వు కూడా జాలి పడుతున్నావు కాబట్టే ఈ వెధవ ఫ్యామిలీతో వియ్యానికి ఒప్పుకుంటున్నాను. కానీ రెండు షరతులు. మందడం జమీందారు వంశానికి చెందిన ఈ శకుంతలాదేవి తన కూతురికి పెళ్లి చేసిందంటే కనీసం ఆ పెళ్లి 10 జిల్లాల్లో 10 కాలాల పాటు గుర్తుండిపోవాలి.
వీడియో తీస్తే సరి, పర్మనెంట్ గా గుర్తుండిపోతుంది.
ఒరేయ్, నోరు మూసుకో.
ఎస్.
అన్నయ్య, ఈ మధ్య జయలలిత మద్రాసులో ఎవరికో పెళ్లి చేసిందట కదా?
అమ్మా, మరే.
ఆ పెళ్లి చరిత్రకెక్కిందా?
లేదు, కోర్టుకి ఎక్కింది.
అలా కాకుండా నా కూతురు పెళ్లి చరిత్రకెక్కాలంటే దానికి ఒక్కటే మార్గం, ఎదురు కట్నం. ఎదురు కట్నంగా నీ యావదాస్తి నా కూతురు పేర పెట్టాలి. రెండో షరతు, పెళ్ళయ్యాక ఈ శకుంతలాదేవి కూతురు ఆ పాలేరుగాడు కూతురు ఒకే ఇంట్లో ఉంటున్నారంటే,
ఈ గలీజు మనుషుల మధ్యన నా మేన వాళ్ళు ఉంటామా? చలమా, నేను చస్తే ఒప్పుకోనా.
అందుకే మీ వాడు మా ఇంటికి ఇల్లరికం రావాలి. ఈ రెండు షరతులు మీకు ఇష్టమైతే చెప్పండి, తాంబూలాలు పుచ్చుకుందాం.
నేను ముందే చెప్పాను కదన్నయ్య, ఈవిడ గారి కళ్ళు ఉండాల్సిన చోట ఉండవని.
ఏమిట్రా నోటుకొచ్చినట్టు వాగుతున్నావు?
వాక్క అసలు నీకు ఎదురు కట్నం ఎందుకు ఇవ్వాలి? నువ్వేమన్నా లంగా కింద లంగా కట్టావనా, చీర కింద చీర కట్టావనా? అసలు మొగాడు ఎదురు కట్నం ఇవ్వటం
నోర్మయ్, అంత పౌరుషం ఉన్న వెధవి నా ఇంటికి ఎందుకు వచ్చారా?
బుద్ధి లేకొచ్చాం, గతి లేకొచ్చాం, ఆ వెధవ చస్తానంటే వేరే దిక్కు లేకొచ్చాం.
నాన్న, బండోడు రెచ్చిపోతున్నాడు, బండోడు రెచ్చిపోతున్నాడు.
వాడి క్యారెక్టర్ నాకు తెలుసు నాన్న.
చూడమ్మా, కుంటివాడికి గుడ్డివాడికి కూడా కట్నాలిచ్చి పెళ్లి చేస్తున్న ఈ రోజుల్లో ఏదో మావాడు ఇష్టపడ్డాడన్న ఒకే ఒక్క కారణంతో కట్నం ఆశించకుండా మీ ఇంటికొస్తే ఎదురు కట్నం అడగడం న్యాయం కాదమ్మా.
శకుంతల, పాత కక్షలు కూడా మర్చిపోయి మళ్ళీ సంబంధం కలుపుకోవాలనే ఉద్దేశంతోనే ఇంటికి వచ్చారు. కాదనకుండా ఈ సంబంధం ఒప్పుకో.
మీరు నోరు మూసుకోండి. సిగ్గు లజ్జ వదులుకుని మన ఇంటికి వచ్చారు కదా అని అడుక్కు తినే బెదవల స్థాయి కూడా లేని ఈ బేవర స్థాయి కొడుకుని నా అల్లుడు చేసుకోమంటారా? అందుకే షరతులు అడిగారు.
అన్నయ్య, కడుపు నిండిందా? ఇంకా కావాలా? అక్క, దీనికంటే మంచి సంబంధం తీసుకొచ్చి నీ కొడుకు పెళ్లి చేస్తా, పదా.
ఆగరా అన్నయ్య, ఈ సంబంధమే ఖాయం చేసుకుందాం. వదినా, పెళ్లికి నువ్వు పెట్టిన 2 షరతులకి ఒప్పుకుంటున్నాను.
అమ్మా పార్వతమ్మా, ఏదో ఆవేశంలో అన్నట్టున్నావు, ఇంకొకసారి ఆలోచించు తల్లి.
అన్నీ ఆలోచించే చెప్తున్నాను జ్ఞానేశ్వరరావు.
అమ్మా పెద్దమ్మ, నీ బిడ్డలాంటి వాణ్ణి నా మొహం చూసి చెప్పమ్మా. అత్తమ్మ మీకు కట్నం ఇస్తానన లేదమ్మా? మిమ్మల్ని ఎదురు కట్నం అడిగిందమ్మా.
అవును, నా కొడుకు ఇల్లరికం కూడా వస్తాడు. వదినా, బ్రాహ్మణ్ణి పిలిపించు, ముహూర్తాలు పెట్టుకుందాం.
బోలో స్వతంత్ర భారత్ కి జై.
అత్తయ్య, thanks అత్తయ్య, thank you so much.
Balakrishna Chiranjeevi టైపులో స్పీడుగా ఉన్న ఈ రోజుల్లో ఎప్పుడో చిత్తూరు నాగయ్య టైపులో ఐడియాలు చెప్తావురా నీ అమ్మ కొడకా.
రెచ్చవాడు కూడా లక్ష కట్నం అడిగే ఈ రోజుల్లో ఎదురు కట్నానికి ఒప్పుకుంటుంది అనుకోలేదురా నా కొడక.
మీ అమ్మ చాలా మంచిదిరా. నువ్వు తెమ్మంటే కొండ మీద కోతిని కూడా తెచ్చే రకం. అలాగని అడిగావు, వెర్రి బాగుల్ది. అన్నయ్య, నా కొడుకు కొండ మీద కోతిని అడుగుతున్నాడు, కొంచెం సాయం రారు అంటుంది.
ఏంట్రా అర్థం కాలేదా? నీ పెళ్లి ఖాయం చేసుకొచ్చాం.
Thanks మామయ్య.
రేయ్, మీ అత్త ఈ పెళ్లికి చాలా ఆనందంగా ఒప్పుకుందిరా. కాకపోతే నీ యావదాస్తి ఎదురు కట్నంగా అడిగింది. ఎందుకంటే ఈ విషయం ఈ చుట్టుపక్కల 10 జిల్లాల్లో ఘనంగా చెప్పుకోవాలంట. అలాగే అని ఒప్పుకున్నాం. <laughs> నీకు సంతోషమేగా బాబు? మా పరువు ఇంకా దిగజారిపోయిందన్నమాటే గాని మాకు సంతోషమేరా.
ఏమండి, ఎందుకండి అనవసరంగా?
నువ్వు నోరుమూయవే. నా మనసులో ఉన్నది చెప్పుకోకపోతే ఈ గుండె గ్యాస్ బండ్లా పేలి చచ్చిపోతాను. ఒరేయ్, నీ పెళ్లి వంకతో అది ఎన్ని అడ్డమైన మాటలు అంటున్నా అవన్నీ మా కండువాల్లో మూట కట్టుకుని ఈ సంబంధం ఒప్పుకున్నావురా. నీకు సంతోషమేగా బాబు? నువ్వు, నీ అత్త, నీ పెళ్ళాం, నీ అత్త తరపు వాళ్ళంతా నవ్వుతూ సుఖంగా బతకండిరా, సుఖంగా బతకండి.
అమ్మా,
నా అన్నదమ్ములేదో తొందరపడి నిన్ను నానా మాటలు అన్నారు. వాళ్ళని, వాళ్ళ తరఫు నన్ను క్షమించు బాబు.
బాధపడుతున్నావా మావయ్య? పెద్దాళ్ళు కదా, బాధలో ఏదో అంటారు, అవేం పట్టించుకోకు. నిజంగా నువ్వంటే ఇష్టం ఉండబట్టే కదా ఈ పెళ్లి కొప్పుకున్నారు. ఏంటి నీ ముఖం అదోలా అయిపోయింది? కాబోయే పెళ్లి కొడుకు బాధపడకూడదు, గ్లామర్ తగ్గిపోతుంది.
ధ్రువంతే రాజా వరుణా ధ్రువం దేవా బృహస్పతిః ధ్రువంత ఇంద్రచాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ఓం మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం.
అదేం కాదు, హ్యాపీగానే నిద్రపోయాను. కొయ్యమాకు, విరిగిపోయిన మంచాల్ని నేనే పొయ్యిలో పెట్టింది. మీ ఇంట్లో మంచాలు వీకా? మనుషులు స్ట్రాంగ్ అని ఒప్పుకోవచ్చుగా.
నాకదే అనుమానంగా ఉందమ్మా. మొన్న గార్లు పిండి రుబ్బడానికని పొత్రం తీసుకెళ్తుంటే చేయి జారి కింద పడింది. గచ్చు పగిలిందేమోనని భయపడ్డా, కానీ ఒక్క పిచ్చు కూడా ఓడలేదు. రాత్రి మీ గదిలో ఏంటమ్మా 4-5 బండలు పగిలినాయి.
దీనికి ఒంటి మీద 40 ఏళ్ళు వచ్చినా ఇంకా యావబోలా.
కాఫీ తీసుకోమ్మా.
కాఫీ కాదమ్మా, కట్నం తీసుకురా. మనం ఇస్తానన్న ఎదురు కట్నం మర్యాదగా ఇచ్చేస్తే మా అత్తగారి ముందు నా పరువు కాపాడిన దానివవుతావు.
అలాగే బాబు.
మేమేం మర్చిపోలేదు నాయనా నీ కట్నం సంగతి. అమ్మ సంతకాలు తప్ప ఆస్తి దస్తావేజులన్నీ సిద్ధంగా ఉన్నాయి. అమ్మాయిని ముందు కాఫీ తాగని.
ఏంటి వంశీది, మా అమ్మ ఏదో వాగిందని నువ్వు దాన్ని పట్టుకుని వేలాడుతున్నావు. అత్తయ్య ఎంత బాధపడిందో ఏంటో.
అదేమిటో బాధపడుతుందని మీ అమ్మకిచ్చిన మాట తప్పమంటావా?
ఇవిగో బాబు నగలు, దస్తావేజు కాగితాల మీద సంతకం పెడతాను.
ముందు నువ్వు కూర్చో కూర్చో. అబ్బో చాలా బరువుగా ఉందే, మా ఆవిడ మొయ్యగలదంటావా?
నిన్నే మోసింది ఈ నగల లెక్క. ఏంటి వంశీ నువ్వు అసలే అత్తయ్యని ఇప్పుడు ఇవడిగి బాధ పెట్టావని నేను ఫీల్ అవుతుంటే ఇవన్నీ తీసి నా మెళ్ళో వేస్తావేంటి?
ఇందులో నువ్వు ఫీల్ అవ్వాల్సింది ఏమీ లేదు. నీకు రావాల్సిన నగలు నువ్వు తీసుకుంటున్నావు.
నాకు చాలా ఇబ్బందిగా ఉంది, ఇప్పుడు ఇవన్నీ పెట్టుకోవడం బాగోదు.
అరే పిచ్చిదానిలా మాట్లాడతావేంటి? నీ నగలు నువ్వు పెట్టుకోక నేను పెట్టుకుంటానా? చూసావా శారదా, మా ఆవిడ రంగు ముందు బంగారం కూడా కనపడటం లేదు. ఏమైనా నా పెళ్ళం అందగత్తే.
కాబట్టే కదా వెంటపడి మరీ కట్టుకున్నా.
కరెక్ట్గా చెప్పావు.
మరీ గంగిరెద్దు పెట్టినట్టు అన్నీ ఇప్పుడే పెట్టాలా?
ముక్కు పుడకతో సహా అన్ని నీ ఒంటి మీద ఉండాలి.
అలా ఎప్పుడన్నా మీరు నాకు పెట్టారా?
కరెక్ట్గా చెప్పు శారదా, నగల వల్ల మా ఆవిడికి అందం వచ్చిందా? మా ఆవిడ వల్ల నగలకి అందం వచ్చిందా?
ఇవిగో బాబు దస్తావేజులు.
Thanks అమ్మా. తీసుకో తీసుకో.
రా. మనకి రావాల్సిన ఎదురు కట్నం తాలూకు మొత్తం ముట్టింది కాబట్టి హ్యాపీగా వెళ్ళి మీ అమ్మకి చూపించు. ఈ రోజు నుంచి ఇంటితో నీకు ఎటువంటి సంబంధం లేదు. నువ్వు నా భార్యవి కాదు, నేను నీ మొగుణ్ణి కాను. ఎందుకు ఏమిటి అన్న వివరాలు కావాలంటే నీ అమ్మని, అదే మందడం జమీందారు వంశానికి చెందిన శకుంతలాదేవిని పంపించు, చెప్పి పంపిస్తా.
ఏమిట్రా మా అమ్మాయిని ఇంట్లోంచి కట్టేశావట? వివరాలు అడిగితే మీ అమ్మని రమ్మను చెబుతానన్నావట.
దాని అమ్మనే వచ్చాను, ఏమిటో చెప్పు.
దాని అమ్మతో పాటు దాని అమ్మ అన్న కూడా వచ్చాడు, చెప్పు ఏం చెబుతావో.
నీ అమ్మ, నీ అమ్మ కొంగుచాటు మొగుడు, నీ అమ్మ చెంచా అన్న కూడా వచ్చాక చెప్పకుండా ఎలా ఉంటాను? అత్త, స్వీట్ ఎంత బాగున్నా ఎక్కువ తినలేము. 3 రోజులకే నీ కూతురు మొహం మొత్తేసింది.
ఏమిట్రా తెలివిగా మాట్లాడుతున్నాను అనుకుంటున్నావా?
ఇందులో తెలివిగా మాట్లాడడానికి ఏముంది మామా? Very clear. ఎదురు కట్నం తీసుకుని జిల్లా స్థాయిలో పేరు తెచ్చుకోవాలని మీ ఆవిడ చూసింది. ఎదురు కట్నం తీసుకునే అంత గొప్పింటి అమ్మాయి పక్కలో పడుకోవాలని నేను ఆశపడ్డాను. అందుకే నా ఆస్తి మొత్తం టిప్పుగా ఇచ్చి నీ కూతురి పక్కలో పడుకున్నాను.
టిప్పుగా ఇచ్చి నా పక్కలో పడుకోవడానికి నన్ను వ్యభిచారం అనుకున్నావా?
చూడు శిరీష, ఈ సీన్లో మనిద్దరి మధ్య డైలాగే లేదు, అంతా మీ అమ్మకి నాకే. అనకూడదు కానత్త, పాలకోవా లాంటి నీ కూతురు పెదాల ముందు నా పొలాలంతా అనుకున్నాను. నెగనెగలాడే దీని ఒంటి ముందు అసలు దీన్ని నవ్వే చాలు, నగలెందుకు అనుకున్నాను. ఏ మాటగా మాట చెప్పుకోవాలి. మంచం మీద ఉన్నప్పుడు నీ కూతురు అబ్బో ఎంత హుషారు ఎంత హుషారు. నేను పంచకళ్యాణి గుర్రం తోలినప్పుడు కూడా అలాంటి ఫీలింగ్స్ రాలేదత్త. ఏం కూతుర్ని కన్నావత్త, ఆ షేపు ఆ ఊపు ఆ చూపు అంతా నీ పోలికే. ఇప్పుడు అర్థమైంది మావయ్య నీకెందుకు ఎదురు చెప్పడం.
ఒరే ఒరే ఒరే,
నువ్వు ఊరుకోత, ఎందుకలా కోర్టులో పంటరొత్తులో 3 సార్లు అరుస్తావు? శాంతం చెప్పని.
ఏమిటా నువ్వు చెప్పేది? నా కూతురు నేర్పించిన నిన్ను ఊరికే వదలను.
ఊరికే ఎక్కడ వదిలేవే? సుబ్బిశెట్టి దగ్గర చింతామణి దోచినట్టు మా ఇల్లంతా దోచారు. 250 ఎకరాల మాగాణి నొక్కారు, 7 వారాల నగలు తొక్కారు.
ఏంటి చెల్లమ్మా, ఇంకా నీకు అర్థం కాలేదా? ఏడెనకాల ఏదో బ్యాక్గ్రౌండ్ ఉంది, అందుకే ఇంత పెద్ద పెద్ద ప్లాన్ చేస్తున్నాడు. ఇంకేటితో డైలాగ్ రానొస్తున్నాం, ఎలా మొదలే. నా చెల్లమ్మ ఫ్యామిలీ కోసం ఎన్నో త్యాగాలు చేసిన బాడీరా ఇది. ఈసారి నీ కోసం, నీ ఫ్యామిలీ నాశనం కోసం ఇంకా పెద్ద ప్లాన్ చేస్తా. ఎలా మొదలే.
రండి.